ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ అధినాయకుడు, మా పార్టీ అధినాయకుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా బద్వేల్ కాన్స్టిట్యున్సీలోని నాయకులమంతా మేమంతా కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. ఇక్కడ ఆ భగవంతుని మేమందరం కూడా మా సాకి ఆయురారోగ్యాలు, ఇప్పుడున్న ఈ ఆయన పరిపాలన ఎప్పుడు చూడు ఆయన ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచనతోనే ఆయన పరిపాలన సాగిందన్నది కూడా మనమందరం కూడా చూసినాం. అయితే ఇప్పుడు రాబో కాలంలో ఆయన తీసుకోబోయే ఏమైతే కార్యాచరణలు ఉన్నాయో వాటన్నిటిలో కూడా ఆయనకు సక్సెస్ రావాలి. మరి నెక్స్ట్ జరిగే ఎలక్షన్స్లో తిరిగి ఆయనను ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మేమందరం కూడా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఈ దిశగా మా అందరి ఆకాంక్షలు నెరవేరాలి, ఆయనకు విజయాన్ని ప్రాప్తించేలాగా భగవంతుడు దీవించాలని మేమందరం కూడా కోరుకుంటున్నాము. Thank you.
జై జగన్.
పిల్లలకి పెట్టు.
కానీ ఒక ముద్ద పీస్ పెట్టు.
పేపర్ ప్లేట్స్ ఎలా?
మీ అందరినీ రండి, రండి, రండి.
పిల్లలకు.